హలో అండి, చూస్తున్నారు కదా, ఇప్పుడు మేము రెడీ అయిపోయాం. ఎందుకంటే బయటకు వెళ్తున్నాం. అమ్మ వచ్చింది అంటే బయటకు వెళ్ళాల్సిందే కదా, రకరకాల షాపులు చూడాలి, షాపింగ్ చేయాలి. ఎప్పుడు ఒక్కదాన్ని వెళ్తా కదండి, మామూలుగా ఒక్కదాన్ని వెళ్ళి షాపింగ్ చేసేదానికి అమ్మతో కానీ చెల్లితో కానీ ఎవరితో అయినా సరే మంచిగా వెళ్తే షాపింగ్కి మస్తు మజా వస్తుంది. అండ్ ఇంకా అమ్మతో వెళ్తే చెప్పక్కర్లేదు కదా, సూపర్ సేవ్ ఊపర్ అనమాట. సో అందుకని ఇప్పుడు బయటకు వెళ్తున్నాం. Ready?
Ready.
Let's go.
Okay, ఇదిగో కళ్ళజోడు పెట్టుకో.
నాదే బయటకు వెళ్ళక పెట్టుకుంటా.
బయట నిన్ను ఫోటో తీస్తా బయట.
పదదా, అలాగే తీస్తాను.
నన్ను కూడా ఫోటో తీ బయట.
పరస్పరం ఫోటోలు దించుకుందాం పద.
అదే పద. కింద దిగుదామే,
దిగుదాం, అక్కడ కూడా దిగుదాం.
ప్రతి చోట దిగాల. ఇదిగో లిఫ్ట్ వచ్చింది.
అంటే విడిగా ఎప్పుడు స్టెప్స్ పై నుంచే వెళ్తాము, నమస్తే లిఫ్ట్లో తీసుకెళ్తాం అనమాట.
నాకు క్లోజ్డ్ లిఫ్ట్ అంటే భయం, ఎందుకో తెలీదు.
మావి గ్రిల్సే కాబట్టి పర్వాలేదు. అండ్ మీకు తర్వాత ఒకటి చూపిస్తాను చూడండి, మా అమ్మని వెరైటీగా రెడీ చేస్తాను. ఓకే, రెడీ అయింది ఈరోజు. ఆడికి వెళ్ళాక చూపిస్తాను, అక్కడ లైటింగ్. ఇదిగోండి మా అమ్మాయి, చూసారా వాళ్ళు జడ, అది బాగుంది కదా అమ్మ జడ. అమ్మ ఇటు తిరుగు, శారీ అండ్ బ్లౌజ్ కూడా చూపించేస్తాను. ఇదిగోండి అమ్మ ఈ శారీ కట్టుకుంది.
ఈ బ్లౌజ్ అది
అండ్ బ్లౌజ్ ఏమో అది అమెజాన్లో పర్చేస్ చేసిన బ్లౌజే, రెడీమేడ్ బ్లౌజ్.
దీని గురించి అడగండి.
అదేంటని అడగకుండా డబ్బా ప్యాక్ చేసుకున్నాము దారిలో, ఎందుకంటే ఎన్ని జర్నీలు కదా, లాంగ్ అవుతుందని స్నాక్స్ ప్యాక్.
స్నాక్స్.
అండ్ నేనైతే ఇలా రెడీ అయ్యానండి. జీన్స్ పైన ఇలా టాప్తో పేరప్ చేశాను అనమాట. ఈ టాప్ ఎప్పుడో క్రీస్తు పూర్వం 15-16 ఏళ్ల క్రితం అనమాట. పెళ్ళికి ముందు ఎప్పుడో నేను జాబ్లో జాయిన్ అయినప్పుడు కొనుక్కున్న టాప్ ఇది. దానిపైన వీణతో కలిసి KPHB street shopping challenge చేశాను కదండి, 1000 రూపీస్ ఛాలెంజ్. అందులో కొన్న చెప్పులు పేరప్ చేశాను అనమాట. బాగానే మ్యాచ్ అయినాయి. అండ్ బై the way, ఇది మా అమ్మకి ఫేవరెట్ టాప్ అనమాట. ఏం వేసుకోవాలో అర్థం కావట్లేదు అన్నప్పుడల్లా అది వేసుకోవచ్చు కదా, అది వేసుకోవచ్చు కదా అని ఈ టాప్ చూపిస్తూ ఉంటుంది ఎప్పుడూను. అండ్ అమ్మ నేను కలిసి ఫస్ట్ అయితే షాపింగ్కి వెళ్ళిపోయామండి. అది చిల్లపల్లి వీవర్లీ అని బంజారా హిల్స్లో ఉందన్నమాట. ఆ షాప్కి విజిట్ చేశాము. అక్కడంతా కలెక్షన్ అవన్నీ చూసిన తర్వాత ఒక మంచి బ్యూటిఫుల్ శారీ అయితే తీసుకున్నాము. ఆ శారీ మీద ఆల్రెడీ నేను కర్చీఫ్ వేసాను, అది నాకు కావాలి నాకు కావాలి అని చెప్పి సరే ఒకసారి కట్టుకొని ఇచ్చేయి నేను చెప్పా. సో అక్కడి నుంచి బయలుదేరి ఇప్పుడు వెళ్తున్నాము మేము లంచ్కి వెళ్తున్నాం. అది కూడా ఒక స్పెషల్ ప్లేస్లో లంచ్కి వెళ్తున్నాం అనమాట. అది ఎక్కడ అంటే మనకి హీరో నాగశౌర్య గారు ఉన్నారు కదండి, వాళ్ళ మదర్ ఉషా ముల్పూరిస్ కిచెన్ అని ఒక రెస్టారెంట్ ఓపెన్ చేశారనమాట. ఆ ఆంటీ ఎప్పటి నుంచో మాకు కాంటాక్ట్లో ఉన్నారు, అంటే ఎప్పుడు ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. డైరెక్ట్గా అయితే ఎప్పుడు మీట్ అవ్వలేదు, బట్ చాలా స్వీట్గా మాట్లాడతారు. అండ్ అలాగే మన వీడియోస్ కూడా చూస్తూ ఉంటారు, అమ్మవి నావి కూడాను. అండ్ పిల్లలు ఎవ్రీబడి, she knows everybody అనమాట. అందరి గురించి పేరు పేరున అడుగుతారు. ఎప్పటి నుంచో ఇన్వైట్ చేస్తున్నారు రమ్మని. సో ఫైనలీ ఈ రోజు అయితే అమ్మని అక్కడ తీసుకెళ్ళాలని అనుకున్నాను.
సో వెళ్ళగానే రెస్టారెంట్ దగ్గరే బయటే ఆంటీ వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా చూడంగానే I was so happy, ఎందుకంటే ఎప్పుడు ఫోన్లో మాట్లాడడమే కానీ డైరెక్ట్గా ఎప్పుడు మీట్ అవ్వలేదు. అంటే స్క్రీన్ పైన అలా చూడడమే తప్ప డైరెక్ట్గా ఎప్పుడు మీట్ అవ్వలేదన్నమాట. సో అమ్మ నేను ఇద్దరం కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము ఆంటీని కలవడము. అండ్ అలాగే ఆంటీ స్టార్ట్ చేసిన ఈ రెస్టారెంట్కి రావడం ఇంకా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఇది కొత్తగా లాంచ్ చేశారనమాట. అండ్ లాంచ్ చేయడమే సూపర్ సక్సెస్ఫుల్గా సాగుతోంది. మీకు ఇలా ఒక చిన్న క్లిప్పింగ్లోనే అర్థమైపోతుంది చూడండి, ఇక్కడ ఉన్నాయి కదా చైర్స్, ఇవన్నీ వెయిట్ చేస్తున్నారనమాట. అంటే ఆల్రెడీ టేబుల్స్ అన్నీ కూడా ఫిల్ అయిపోయి ఇంకా వెయిట్ చేస్తూ కూడా ఉన్నారు. టేబుల్ ఖాళీ అయితే వచ్చి కూర్చొని తినడానికి. ఫుడ్ ఎంత టేస్టీగా ఉంది అన్న చెప్పడానికి ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్. మేము వెళ్ళిన రోజు అది కూడా చాలా లేట్ అయిపోయింది, మేము షాపింగ్కి వెళ్ళి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఆ టైంకి కూడా ఇంతమంది వెయిట్ చేస్తున్నారంటే అసలు సూపర్ కదా. ఇంకా మేము కూర్చోడానికి కూడా టేబుల్ ఖాళీ లేదు. సో ఫస్ట్ అయితే కిచెన్ చూద్దాము అని చెప్పి ముందు కిచెన్లోకి వెళ్ళాం అనమాట. ఆంటీ అంతా చూపిస్తూ ఉన్నారు. అంత పెద్ద హీరో మదర్ అయినా సరే చాలా డౌన్ టు ఎర్త్ ఉండి చాలా సింపుల్గా ఉంటారండి. అండ్ ఎంత ప్రేమగా మాట్లాడతారో, అండ్ డెకార్ అదంతా కూడా చాలా సింపుల్గా యూనిక్గా ఉందన్నమాట. సో ఫస్ట్ అయితే మేము కిచెన్లోకి ఎంటర్ అయిపోయాము. కిచెన్లోకి వెళ్ళగానే స్టవ్ పైన అన్ని ఇదిగోండి ఇలా వరుసగా స్టవ్లు ఉన్నాయి కదా, అన్నిటిపైన కుక్కర్లు అన్నీ పెట్టున్నాయి అనమాట. ఎందుకంటే ఇక్కడ స్పెషల్ డిష్ ఏంటి అని అంటే కుక్కర్ పలావ్ అనమాట. ఇలా డైరెక్ట్గా కుక్కర్స్లోనే కుక్ చేస్తారు. ఒక్కొక్క ఆర్డర్ రాగానే ఒక్కొక్క కుక్కర్ పెట్టేస్తారనమాట. అండ్ ఎన్ని విజిల్స్ వచ్చినాయో కన్ఫ్యూజ్ అయిపోకుండా ఇలా కొన్ని గింజలు పెట్టుకున్నారు. ఒక్కొక్క విజిల్ రాగానే ఒక్కొక్క గింజ ఇలా పక్కకు జరుపుతూ ఉంటారన్నమాట. ఎందుకంటే ఏ కుక్కర్ విజిల్ వచ్చిందో కూడా అర్థం కాదు కదా, మర్చిపోతాం కౌంట్ కూడా. అందుకని ఇలాగా పెట్టుకున్నారన్నమాట. ఒక యూనిక్ ఐడియా అనిపించింది. అండ్ ఈ కుక్కర్ పలావ్ ఎంత ఫేమస్ అయిపోయిందంటే పీక్ టైంలో మొత్తం అన్ని స్టవ్ల మీద ఇదిగోండి ఇలా వరుసగా కుక్కర్లే ఉంటాయట. అండ్ ఈ రెసిపీ అయితే ఆంటీ యొక్క సిగ్నేచర్ స్పెషల్ రెసిపీ అనమాట. ఇన్ కేస్ మీరు వెళ్తే డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ లొకేషన్ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. లేదా మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు, ఉషా మూల్పూరీస్ కిచెన్ అని ఉంటుంది. సెర్చ్ చేసినా మీకు అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి. జనరల్గా నేను ఎప్పుడు కూడా ఇంత పెద్ద కిచెన్ అండ్ అలాగే అక్కడ ఎలా ఉంటాయి ఏంటి అన్నది లోపలికి వెళ్ళి ఎప్పుడు చూడలేదు. అండ్ చూడగానే కూడా అంతా చాలా ఫ్యాసినేటింగ్గా అనిపించింది. జనరల్గా కుకింగ్ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి ఇవన్నీ కూడా ఎలా చేస్తారు ఏంటి, ఎందుకంటే చాలా పెద్ద బ్యాచెస్లో చేయాలి. మనం ఇంట్లో చిన్న చిన్న గిన్నెల్లో చిన్న చిన్న కుక్కర్లో అలాగా వండుకుంటూ ఉంటాం కదా. అండ్ మనకి రకరకాల ఐటమ్స్ కూడా మనకి హోటల్స్లో రెస్టారెంట్స్లో ఉంటూ ఉంటాయి. సో అన్నిటిని ఎలా మేనేజ్ చేస్తారా అని అనిపిస్తుంది. సో ఇలాగా అక్కడ కూడా ఏంటంటే అన్ని తందూరికి తందూరి సెక్షన్ విడిగా, చైనీస్కి చైనీస్ సెక్షన్ విడిగా, అండ్ అలాగే ఇట్లాగా సాంబార్ రైస్ వీటన్నిటికీ ఆ సెక్షన్ విడిగా, ఇలాగ చాలా స్టవ్స్ ఉండి ఏ సెక్షన్కి ఆ సెక్షన్ అంతా విడివిడిగా ఉన్నాయన్నమాట. చాలా ఆర్గనైజ్డ్గా ఉన్నాయి ఎవ్రీథింగ్ అన్నీ కూడా. ఇదిగోండి అన్ని కూరలకి వాటికి కావాల్సిన చాపింగ్ అంతా జరిగిపోయి అంతా ఎవ్రీథింగ్ ఇలాగా రెడీగా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా పెద్ద గిన్నె నిండా సాంబార్. ఇక్కడ సాంబార్ రైస్ చాలా ఫేమస్ అట. చాలామంది వచ్చి సాంబార్ రైసే ఆర్డర్ చేసి అది తిని వెళ్తూ ఉంటారట. సో అందుకని సాంబార్ కూడా ఎప్పటికప్పుడు ఇలాగ ఫ్రెష్గా ఎక్కువ క్వాంటిటీలో కుక్ చేస్తూ ఉంటారు. అండ్ మిగతా ఐటమ్స్ అవన్నీ మనం ఏవి ఆర్డర్ చేస్తే అవన్నీ కూడా ఇలాగ ఫ్రెష్గా కుక్ చేసిస్తూ ఉంటారు. అండ్ అలాగే మొత్తం కుకింగ్ అయిపోగానే మార్నింగ్ టైం ఒకసారి అంతా క్లీనింగ్ అవుతుందట. అండ్ అలాగే ఈవినింగ్ నైట్ కుకింగ్ అయిపోద్ది కదండి, అప్పుడు కూడా మళ్ళీ ఒకసారి క్లీనింగ్ అవుతూ ఉంటుందట. అలాగా 2 టైమ్స్, అంటే మధ్యలో గ్యాప్ వస్తుంది కదా, 4 o'clock ఎప్పుడో కిచెన్ క్లోజ్ అయిపోతుంది. అప్పటి నుంచి మళ్ళీ 7 లోపు మొత్తం క్లీనింగ్ వాషింగ్ ఇవన్నీ చేసేసుకొని మళ్ళీ 7 o'clockకి ఎవ్రీథింగ్ will be ready అనమాట. ఇంకా డెకార్ అదంతా కూడా చాలా సింపుల్గా ఉంచారండి. ఎక్కువ రియల్ ప్లాంట్స్ వాటన్నిటితో డెకరేట్ చేశారు. అండ్ ప్లేట్స్ అండ్ బౌల్స్ అన్నీ కూడా ఇలాగ వర్లీ ఆర్ట్తో డిజైన్ చేసి యూజ్ చేశారు. అండ్ ఇంకా మేము ఆర్డర్ చేసిన ఫుడ్ వచ్చేలోపు ఆంటీ కూడా మాతో పాటే కూర్చొని అన్ని విశేషాలన్నీ చెప్తూ ఉన్నారన్నమాట. మేము ఇంకా అసలు ఈ ఐడియా ఎలా వచ్చింది, ఎలా స్టార్ట్ చేశారు అని చెప్పి. యాక్చువల్గా ఆంటీ కుకింగ్ అంటే చాలా ఇష్టం. ఇంటికి ఎవ్వరు వచ్చినా సరే, లేకపోతే షూట్స్, మీకు ఆల్రెడీ తెలుసు కదండి ఆంటీ కూడా ఒక ప్రొడ్యూసర్. సో షూట్స్ అవి ఉన్నా సరే అందరికీ సరిపడా కుకింగ్ అంతా కూడా ఆంటీ స్వహస్తాలతో చేసి మరి అందరికీ తీసుకెళ్ళి ఫుడ్ పెట్టడం ఆంటీస్ ప్యాషన్ అనమాట. ఫుడ్ సర్వింగ్ ఫుడ్, అది కూడా టేస్టీ ఫుడ్ సర్వ్ చేయడం అనేది బాగా ఇష్టం అనమాట. ఏదైనా ఇష్టమైన పని చేస్తే డెఫినెట్గా సక్సెస్ అవుతారంటారు చూడండి, అలాగా ఎన్ని చేసినా సరే ఈ కుకింగ్ అనేది ఆంటీస్ ప్యాషన్ అండ్ ఇంట్రెస్ట్ కాబట్టి అదైతే హ్యూజ్ సక్సెస్ అయింది. అసలు కొన్ని కొన్ని విషయాలు అయితే ఆంటీ చెప్తుంటే విని మేమే సర్ప్రైజ్ అయిపోయామండి. జనరల్గా మనం ఇలాగా హోటల్స్, రెస్టారెంట్స్ ఇట్లాంటి వాటిల్లో ఏంటంటే చాలా టీం ఉంటుంది. ఒకళ్ళు రా మెటీరియల్స్ అవన్నీ తెచ్చేవాళ్ళు, ఇంకొకళ్ళు కుక్ చేసేవాళ్ళు, ఇంకొకళ్ళు మేనేజ్మెంట్ చూసుకునేవాళ్ళు, ఇంకొకళ్ళు కస్టమర్స్ని చూసుకునే, ఇలా చాలా ఉంటారు కదా. ఇక్కడ హోల్ అండ్ సోల్ అన్నీ కూడా ఆంటీ అండ్ అంకుల్ వీళ్ళిద్దరే కలిపి చూసుకుంటున్నారన్నమాట. ఈవెన్ చికెన్ మటన్ తీసుకురావడం వీటన్నిటి దగ్గర నుంచి కూడా స్టార్టింగ్ మార్నింగ్ ఎవ్రీడే 4 o'clockకి మటన్ తీసుకురావడానికి వెళ్ళిపోతారట. అండ్ అలాగే ఏది కూడా స్టోర్ చేయరనమాట. ఏ రోజుకి ఆ రోజు మటన్ ఫ్రెష్గా తీసుకొని వచ్చి, అంటే ఫ్రీజర్లో పెట్టేసినది యూజ్ చేస్తే మాంసం ఒకలాంటి టేస్ట్ వస్తుంది, ఫ్రెష్ వన్స్ ఒకలాంటి ఫ్రెష్ టేస్ట్ ఉంటుంది కదా. సో అలాగా ఆ ఫ్రెష్ టేస్ట్ ఉండాలి అని చెప్పి ఏ రోజు ఆ రోజే తీసుకొని వచ్చి అన్నీ ఎవ్రీథింగ్ అంతా చేస్తారట కుకింగ్ ఇదంతా కూడాను. అండ్ చాలా మటుకు రెసిపీస్ కూడా ఆంటీ యొక్క సిగ్నేచర్ ఓన్ రెసిపీస్ చాలా మటుకు మెనూలో ఇంక్లూడ్ చేశారు. సో మేము అవే టేస్ట్ చేయాలని అనుకున్నాం అనమాట. సో అలాగే కొన్ని స్టార్టర్స్ అండ్ అలాగే కుక్కర్ పలావ్ ఇవన్నీ కూడా ఆర్డర్ చేశాము.
అండ్ ప్రైజెస్ కూడా నాకైతే చాలా రీజనబుల్గానే అనిపించినాయి అండి. మామూలు హోటల్కి ఎక్కడికైనా వెళ్ళినా సరే కొన్ని కొన్ని అయితే ఇంతకన్నా ఎక్కువే ప్రైజీ ఉంటాయి అనమాట. బట్ ప్రైజెస్ చాలా అఫోర్డబుల్గానే అనిపించినాయి. అంటే స్టార్టర్స్ ఇట్లాంటివన్నీ కూడా చాలా డిఫరెంట్ స్టార్టర్స్ ఉన్నా సరే ప్రైజెస్ మాత్రం అలాగే. జనరల్గా మనం ఎక్కడికి వెళ్ళినా స్టార్టర్స్ 200, 250 అలా ఉంటాయి కదండి కొన్ని మంచి హోటల్స్కి వెళ్తే. ఇక్కడ కూడా అలాగే స్టార్ట్ అయినాయి అనమాట. 250, 300 అలాగే స్టార్ట్ అయినాయి స్టార్టర్స్ అన్నీ కూడాను. సో నేను యాక్చువల్గా ప్రైజెస్ ఎలా ఉంటాయా అన్నదే నేను కొంచెం క్యూరియస్గా ఉన్నాను అనమాట. వెళ్ళగానే మనకు అక్కడ టేబుల్ పైన మెనూ కార్డ్ కనిపిస్తూ ఉంటుంది అండ్ అన్ని ప్రైజెస్ అన్నీ కూడా దానిపైన మెన్షన్ చేసి ఉంటాయి. సో ప్రైజెస్ కూడా నాకు చాలా రీజనబుల్ అని అనిపించింది. అండ్ స్టార్టర్స్లో ఇదైతే బ్రోకలీ అండి. బ్రోకలీ అనగానే అంత టేస్టీగా ఏమి ఉండదు, అది చప్పచప్పగా అలాగా ఉంటుంది. It's a healthy vegetable అని మనందరికీ తెలిసిందే కదా. But this is the tastiest broccoli అండి. ఎప్పుడైనా తిన్నా నా లైఫ్లో అని అంటే ఇదే టేస్టియెస్ట్ బ్రోకలీ అనమాట. అంత టేస్టీగా ఉంది. అండ్ అలాగే ఇవి చికెన్ ఫింగర్స్ అండ్ అలాగే ఆ పక్కనున్న నువ్వుల క్రిస్ప్ ఇవన్నీ కూడా అసలు నాకు అసలే స్టార్టర్స్ అంటే పిచ్చి. ఇంకా నేను తిన్నాను చూడండి, <laughs> మేమిద్దరమే ఇన్ని ఆర్డర్ చేసినా సరే బాగా తిన్నాం అనమాట. ఆ స్టార్టర్స్ అయితే నేను మొత్తం అన్నీ ఖతం చేశానని చెప్పొచ్చు. ఈవెన్ ఆ డిప్స్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి.
ఇది పెట్టింది టేస్ట్ చేయండి, బాగుంటుంది. ఆ నువ్వులు కొంచెం.
తిని చెప్పు. ఇంకా మేము తింటున్నప్పుడే అంకుల్ గారు కూడా వచ్చారు. అంకుల్ గారు కూడా ఎంత బాగా మాట్లాడారోనండి. ఎప్పుడు మాట్లాడలేదు డైరెక్ట్గా, అసలు ఫోన్లో కూడా మాట్లాడలేదులేండి అంకుల్ గారితో. డైరెక్ట్గా మీట్ అవ్వడం అండ్ మాట్లాడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా బాగా మాట్లాడారు. ఎంత వీళ్ళందరినీ చూసి ఇంత పెద్దవాళ్ళు ఇంత గొప్ప వాళ్ళు అయినా సరే ఎంత డౌన్ టు ఎర్త్ ఉన్నారు కదా, వీళ్ళ నుంచి చూసి చాలా నేర్చుకోవాలి అని అనిపించింది. అండ్ వాళ్ళ ఎనర్జీ లెవెల్స్కి అయితే ఇంకా హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు అనమాట. అండ్ మా స్టార్టర్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మేము ఆర్డర్ చేసింది వెరీ ఫేమస్ కుక్కర్ పలావ్ వచ్చిందండి. దీంట్లో మనకి అంటే మనం ఆర్డర్ చేసిన దాని ప్రకారమే ఆ క్వాంటిటీకి మాత్రమే మనకు మాత్రం సెపరేట్గా వండిస్తారన్నమాట. అలా ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి ఇస్తారు. మేము మటన్ పలావ్ ఆర్డర్ చేసాము. అండ్ మటన్ అయితే ఇంకా ముందే చెప్పారనమాట, ఇలాగా ఏ రోజు ఆ రోజు వెళ్ళి తీసుకొని వస్తాము అలానని చెప్పి. సో నేను అది టేస్ట్ చేసిన తర్వాత లిటరల్గా అంత బాగుందంటే ఇంకా చెప్పక్కర్లేదండి. జనరల్గా మటన్ ఏంటంటే అది ఓవర్గా కుక్ చేసినా సరిగా ఉండదు, అలా సరిగ్గా ప్రాపర్గా కుక్ అవ్వకపోయినా సరిగ్గా ఉండదు. బట్ పర్ఫెక్ట్గా కుక్ అయ్యి మెత్తగా చాలా టేస్టీగా ఉంది. సో మీరు ఇన్ కేస్ విజిట్ చేస్తే కనుక డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకా సాంబార్ రైస్ కూడా టేస్ట్ చేయాలనుకున్నాను అండి. ఎందుకంటే సాంబార్ రైస్ చాలా ఫేమస్ అని అన్నారన్నమాట. మంచిగా వేడివేడి సాంబార్ రైస్, దానిపైన నెయ్యి వేసి మరీ వడ్డిస్తున్నారు. చాలా టేస్టీగా ఉంది ఇది కూడాను. అండ్ మాకైతే ఆంటీ దగ్గరుండి అన్నీ వడ్డించి కబుర్లాడుతూ పెట్టేసేయడం వల్ల నేను అసలు ఎంత తిన్నానో తెలియకుండా మొత్తం కడుపు నిండా తినేసానండి. ఇంకా అదంతా తిన్న తర్వాత మళ్ళీ డెజర్ట్ తినకుండా ఉన్నాం కదా, డెజర్ట్ కూడా నార్మల్ రెగ్యులర్వి కాకుండా ఓన్లీ స్పెషల్ డెజర్ట్స్ ఉంటాయి చూడండి, వాటిని మాత్రమే కొన్ని ఫ్యూ అవి కూడా సెలెక్ట్ చేసి ఇవి కొత్తగా లాంచ్ చేస్తున్నారట. డెజర్ట్స్ కూడా ఏంటంటే ఓవర్ స్వీట్నెస్గా లేకుండా మైల్డ్ స్వీట్నెస్ తోటి చాలా బాగున్నాయి. నా ఫేవరెట్ అయితే స్టార్టర్స్ అండి. నేను ట్రై చేసిన 3 స్టార్టర్స్ అయితే పీక్స్ అనమాట, best starters in the world అని చెప్పొచ్చు. అండ్ మేము వెళ్ళినప్పటి నుంచి కూడా ఆంటీ మాతోనే ఉండి కిచెన్ అంతా చూపించి దగ్గరుండి కూర్చొని అన్నీ వడ్డించి తినిపించి చాలా ప్రేమగా మాట్లాడారు. అండ్ అలాగే మన వీడియోస్ చూస్తున్నారా లేదా అన్నది the way they talk దాన్ని బట్టి అర్థమైపోతుంది కదండి. సో డాడీకి చెయ్యి ఎలా ఉంది అని, అండ్ అలాగే సాకేత్ సౌమిత్ని కూడా పేరు పేరున అడిగారు మా వారి గురించి, ఇంకా ట్రావెల్ చేస్తున్నారా అలా అని చెప్పి. మేము మొన్న యానివర్సరీకి వెళ్తే అక్కడ జెల్లీ ఫిష్ కరిసింది కదా ఇప్పుడు ఎలా ఉంది అని అవన్నీ కూడా అడుగుతుంటే దాన్ని బట్టి మనకు అర్థమైపోతుంది కదా. సో నేనైతే చాలా సర్ప్రైజ్ అయిపోయాను, ఎందుకంటే they are very busy people and already ఈ రెస్టారెంట్ పనులు వీటన్నిటితో ఎంత బిజీగా ఉంటారో, ఎందుకంటే దగ్గరుండి అన్నీ చూస్తున్నారు కాబట్టి ఎంత బిజీగా ఉంటారో కూడా అర్థమవుతూ ఉంటుంది కదా. But still they are watching ఆ వీడియోస్ అనేది చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది అనమాట. ఏదైనా ఒక విషయాన్ని మనం ఇష్టంగా, ఇంట్రెస్ట్గా, మన హార్డ్ వర్క్, మన ఎఫర్ట్స్ అన్నీ పెట్టి చేస్తే డెఫినెట్గా సక్సెస్ అవుద్ది అంటారు చూడండి. దానికి లైవ్ ఎగ్జాంపులే ఆంటీ ఉషా ఆంటీ. చాలా చాలా అసలు ఎంత డెడికేటెడ్గా, ఎంత టేస్ట్ఫుల్గా ఫుడ్ పెడుతున్నారంటే, ఎందుకంటే ఆంటీకి బాగా ఇష్టం ఫుడ్ పెట్టడం. ఇంకా మన కడుపు నిండిపోయింది వద్దా ఆంటీ అన్నా సరే ఇంకా పెడుతూనే ఉన్నారన్నమాట. సో అలాగే ఎంతో ప్రేమగా ఒక పనిని చేసేటప్పుడు డెఫినెట్గా సక్సెస్ అవుద్ది అనడానికి నాకు లైవ్ ఎగ్జాంపుల్ ఈరోజు నేను కలిసాను అనమాట. నాకు చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది. ఆంటీని చూసి ఇంకా చాలా నేర్చుకోవాలి అని అనిపించింది. జనరల్గా అందరూ మీరు చాలా యాక్టివ్గా ఉంటారు నన్ను నాకు కామెంట్ చేస్తూ ఉంటారు చాలామంది, కానీ ఆంటీని చూసి నేను సర్ప్రైజ్ అయిపోయాను అనమాట, ఎంత ఎనర్జీ ఎలా వస్తుంది అసలు అని చెప్పి. So I was completely surprised and very much inspired by aunty story.
Aunty బయట దాకా వచ్చి మరి బాయ్ చెప్తున్నారు, ఉండండి అన్నా సరే.
హాయ్. మీరు అంత దూరం నుంచి వచ్చారా అభిమానంతో? నేను ఇక్కడి నుంచి ఇక్కడికి రావటానికా?
Thank you so much అండి.
మీకు కూడా thank you so much రా. ఇప్పుడు ఏంటంటే ఇన్ని పనులు.
ఇంక మేము వెళ్తున్న కార్ దగ్గర దాకా వచ్చి మరీ కార్ ఎక్కించి మరీ పంపించారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అని అంటారు చూడండి, అలాగా నేను ఈరోజు ఒక మంచి విషయాన్ని అయితే నేర్చుకున్నాను. అండ్ I'm like ఇంకా సూపర్ హ్యాపీ అని చెప్పేది కూడా చాలా చిన్న వర్డ్ అయిపోతుంది అనమాట. ఎంత ప్రేమ చూపించారంటే ఈ డే నా లైఫ్లో అస్సలు మర్చిపోను నేను.
కట్ చేస్తే అవతారం అలాగే ఉంది కానీ లొకేషన్ మారిపోయింది ఏంటి అనుకుంటున్నారు కదండి. ఇంటికి వచ్చేసాము. వచ్చిన తర్వాత మళ్ళీ నేను బయటికి వెళ్ళాను అనమాట ఫ్రూట్స్ తీసుకొని రావడానికి.
ఇదిగోండి ఫ్రూట్స్ బ్యాగ్ నిండా. రోజు ఫ్రూట్స్ తింటాం కాబట్టి ఎప్పటికప్పుడు తెచ్చుకుంటూనే ఉండాలన్నమాట. సో ఇప్పుడు వెళ్ళలేదు అనుకోండి, మళ్ళీ రేపు పొద్దునకే ఉండవు, ఇప్పుడు రాత్రికే ఉండవు. సో అందుకని ఇప్పుడు బయటికి వెళ్ళి వచ్చాం కదా, యాక్చువల్లీ రాగానే ఇంకా బయటికి వెళ్తే ఇదిగోండి ఈ అయ్యగారు నేను కూడా వస్తాను, నేను కూడా వస్తాను అని నాతో ఎక్కాడు. అన్నీ వాడే పట్టుకున్నాడు పాపం. రా లిఫ్ట్లో వెళ్దాం. మోయిద్దు కానీ లేదా జిమ్ హ్యాండ్ వర్క్ ప్రెస్ కరో బాబా.
జిమ్. నేను హ్యాండ్ వర్కౌట్ చేస్తాను.
ఓయ్ ఓయ్ చాలు, మసలు బిల్లు చేస్తున్నట్టు లేదు, ఉన్నదాన్ని పోగొడుతున్నట్టు ఉంది అది.
మసిల్ బిల్డ్ చేస్తున్నాను. అంటే నా దగ్గర మసిల్ ఉందని ఇక్కడ చూపించుకోను అనమాట.
అవును నాన్న.
ఇంతకీ నాతో పాటు ఒక్కడే కదండి వచ్చింది. అయితే మీరు గుర్తుపట్టారా ఆయన సాకేత సౌమిత అన్నది మీరు కమెంట్ చేసి చెప్పాలన్నమాట. సో చూద్దాము ఎంతమంది గుర్తుపడతారో. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.